మాది చంద్రాచర్ల గ్రామము, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లాను. మా తాత వెంకటకి 1932లో 9 ఎకరాల 47 సెంట్ల భూమి గవర్నమెంట్ పట్టా ఇచ్చింది. మా తాతకి మా నాయన ఒకడే కొడుకు. మా నాయన ఒకడే కొడుకు అయితే మేము ముగ్గురు అన్నదమ్ములము. మాకి సంబంధం లేని వాళ్ళు మా తాత భూమిలో 4.7 సెంట్లు పట్టా చేయించుకున్నారు. ఆన్లైన్ పట్టా లేదు, ఆన్లైన్ చేయించుకున్నారు. కాబట్టి మేము పంట పెట్టింటే పంట అంతా మామిడి చెట్లు పెట్టింటే పీకేసి నరికేసి దౌర్జన్యంగా మళ్ళీ వాళ్ళు జొన్న ఇత్తేసి చేసినారు. కాబట్టి మాకు వాళ్ళ వారసులు కాదు, మేము మా తాతకు వారసులు మేమేను. కాబట్టి మేము మా ముగ్గురికి భూమి ఇప్పించవలసిందిగా కలెక్టర్ వారిని, గవర్నమెంట్ని, ఎమ్మెల్యే గారిని, ఎస్పీ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ కోరుతున్నాము.
సార్ నమస్తే సార్, మాది సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలము దాలూరు పొలం సార్. మాది చంద్రాచర్ల గ్రామము. మాకు 1932లో మాకు మా తాతకి మిద్దె ఎంకుడు అని పట్టా వచ్చింది సార్. ఇక్కడ మా తాతకి మా మామ ఒక్కడే కొడుకు, 1 రూపాయికి ముగ్గురు మనమలు సార్. ఇది వేరే వాళ్ళు మాకు ఆన్లైన్లో ఉండాము అని ఇది వాళ్ళే సొంతంగా ఉపయోగించుకుంటున్నారు సార్. ఆన్లైన్లో ఉండాము మాకే హక్కు అని అందరూ వాళ్ళకే సపోర్ట్ సార్. మేము 30